హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈ బర్త్డే వీడియో అయితే ఫుల్ వీడియో కానీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. మా బంగారు తల్లి, మా కజిన్ బ్రదర్ పాపండి. మా బాబాయ్ చనిపోయిన తర్వాత పుట్టింది, అందుకే ఎంత స్పెషల్ అండి మా చిన్నారి తల్లి. ఇప్పుడైతే మా బాబాయ్ని అయితే మీ అందరు చూడండి. మా బాబాయ్ కానీ స్వర్గం నుంచి వచ్చారు.